హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. ఈరోజు మన వీడియోలో ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సినటువంటి ఇంపార్టెంట్ పాయింట్ ఇది. చాలామంది నాకు ఫోన్లు చేసి మరి అడిగారు, దాంతోపాటు కామెంట్లో కూడా మీరు చూస్తూనే ఉంటారు. సో మీకు అందరికీ ఉండే కామన్ ఒక డౌట్ ఏంటంటే, TETలో తక్కువ మార్కులు ఉన్న వాళ్ళు, అంటే మరీ తక్కువ మార్కులు ఉన్నాయి, మరీ ఎక్కువ మార్కులు ఉన్నాయి, యావరేజ్గా ఉన్నాయి, ఈ మీ ఈ మూడు రకాలైనటువంటి క్యాండిడేట్లకు ఎలాంటి పరిస్థితులకు అనుగుణంగా మనం ఎట్లా స్పందించాలో, ఎట్లా ప్రిపేర్ కావాలో, ఎట్లా మన రూట్ అనేది మార్చుకోవాలో మరి ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఇప్పుడు డిఎస్సి టైంలో, ఈ టైంలో ప్రతి ఒక్కరికి అవసరమైనటువంటి వీడియో ఇది. సో వీడియో పూర్తిగా చూడండి, సో ఎక్కడ మిస్ కావద్దు. సో ఈ ఛానల్ని మీరు మొదటిసారిగా విజిట్ చేస్తే మన ఛానల్లో ఉన్న కంటెంట్ మొత్తం గమనించి మీకు నచ్చినట్లయితే మన ఛానల్లో ఉన్న కంటెంట్ మొత్తం గమనించి సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి చెప్పండి. ఇంకో విషయం ఏంటంటే, ఇటీవల నేను జనరల్ నాలెడ్జ్కి సంబంధించి, తెలుగుకు సంబంధించి బుక్స్ కూడా రిలీజ్ చేస్తున్నాను. So Anjaneya sir G K book మనకు డిఎస్సికి టెన్ మార్క్స్కి యూజ్ అవుతుంది. ఇదే మరి రెండు వేల ఇరవై నాలుగు అని ఉంది. సో ఇది రెండు వేల ఇరవై మూడు నవంబర్లో వచ్చిన థర్డ్ ఎడిషన్కి ఇది మళ్ళీ కొనసాగింపే. నవంబర్లో వచ్చిన ఎడిషన్ ఎవరి దగ్గర అయితే ఉన్నదో వాళ్ళు మళ్ళీ ఈ బుక్ కొనాల్సిన అవసరం లేదు. కాకపోతే ఈ అప్పుడు ఆ బుక్ కొనకపోతే ఈ బుక్ తీసుకోవచ్చు. టెన్ మార్క్స్కు మనకు జనరల్ నాలెడ్జ్ అడుగుతాడు కాబట్టి. సో కరెంట్ అఫైర్స్కి మనకు షైన్ ఇండియా మ్యాగజైన్ తీసుకోండి. సో జీకే బుక్ కూడా తీసుకోండి. సో దాంతోపాటు తెలుగుకు ముఖ్యంగా తెలుగు కోసం అయితే మరి టెట్కి కానీ డిఎస్సి కానీ తెలుగుకు మంచిగా యూజ్ అయ్యే టాపిక్ వైజ్, ప్రతి టాపిక్ వైజ్ కూడా మనకు తెలుగు సాహిత్య ప్రశ్నావళి అనే పేరుతో ఒక పుస్తకం నేనే స్వయంగా రాసి తీసుకొచ్చాను. సో మంచి స్పందన అయితే లభించింది అభ్యర్థుల నుంచి. సో ఈ బుక్ మీకు ప్రిపరేషన్లో కీలకంగా ఉంటుందని, మీ ఉద్యోగ సాధనలో ఉపయోగపడుతుందని నేను నమ్ముతున్నాను. సో ఒకవేళ కావాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ ఉంది, సో కామెంట్ బాక్స్లో కూడా నా ఫోన్ నెంబర్ ఉంది, నాకు మెసేజ్ చేయండి వాట్సాప్లో. సో మా వాళ్ళు మీకు బుక్ వెంటనే పోస్ట్లో పంపించడం జరుగుతుంది. సో ఇక టాపిక్ ఏంటంటే, మనకు ముఖ్యంగా కొంతమంది సార్ నాకు ఎనభై మార్కులు ఉన్నాయి, నేను డిఎస్సికి ప్రిపేర్ అవ్వాలా టెట్కు ప్రిపేర్ అవ్వాలా అని చెప్పేసి చాలామంది డౌట్లు ఉన్నాయి. కొంతమందికి సార్ నాకు అరవై ఐదు మార్కులు ఉన్నాయి, జస్ట్ బార్డర్లో పాస్ అయ్యాను, సో నేను ఎట్లా ప్రిపేర్ కావాలి అనేది కొంతమంది వాదన. మరి కొంతమంది సార్ నాకు వంద ఐదు మార్కులు ఉన్నాయి, సో నేను టెట్ చదవాలా డిఎస్సి చదవాలా అంటే కొంతమందికి ఏమో బార్డర్లో ఉన్నాయి, మరి కొంతమందికి ఏమో మీడియంలో ఉన్నాయి, మరి కొంతమందికి ఏమో ఎక్కువ వంద హండ్రెడ్ ప్లస్ మార్క్స్ ఉన్నాయి. సో ఇలాంటి వాళ్ళు ఎలా స్పందించాలి అంటే ఎట్లా వాళ్ళ ప్రిపరేషన్ కొనసాగించాలి అని చెప్పేసి మనం చూసుకున్నట్టయితే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఎనభై మూడు మార్కులు వచ్చాయి ఒక క్యాండిడేట్కి. మీకు ఎయిటీ త్రీ మార్క్స్ వచ్చినప్పుడు మీరు ఏం చేయాలి? జనరల్గా ఇప్పుడు మళ్ళీ టెట్ ప్రిపేర్ అవుతారు. ఒకప్పుడు ఇప్పుడు మార్చ్, ఏప్రిల్ దాంతోపాటు మే వరకు మనకు ఎగ్జామ్ వరకు మీరు ప్రిపేర్ అవుతారు. సో TET ఎగ్జామ్ రాస్తారు. మీకు ఎనభై మూడు మార్కులు ఒకవేళ పేపరు యావరేజ్గా వచ్చిందనుకో, ఎనభై మూడు నుంచి ఎనభై ఆరు ఎనభై ఏడు మార్కులు వస్తాయి, తొంభై మార్కులు వస్తాయి అనుకో. సో దీనివల్ల మీకు వచ్చిన లాభం ఏంది? ఒక్క మార్కు మీకు ఏడున్నర మార్కులు మీకు టెట్లో వస్తే డిఎస్సిలో వన్ మార్క్ కలుస్తుంది. సో ఇదే ఇదే ఎనభై మూడు మార్కులు ఉన్న క్యాండిడేట్ టెట్కు చదవకుండా కేవలం డిఎస్సి నీ కంటెంట్ మీద మంచిగా ఫోకస్ చేసి జీకే, దాంతోపాటు పర్స్పెక్టివ్ ఎడ్యుకేషను, దాంతోపాటు నీ కంటెంట్, నీ మెథడ్ పర్ఫెక్ట్గా నువ్వు చదువుకోగలిగితే ఈ రెండు నెలలు, ఈ మార్చిలో ఈ పది రోజులు, ఏప్రిల్ మొత్తం, మే ఇరవై రోజులు, సో ఇంత టైం కనుక మీరు డిఎస్సి మీద కోచింగ్, డిఎస్సి మీద మీరు ప్రిపరేషన్ పెట్టగలిగితే, డిఎస్సి మీద ఫోకస్ పెట్టగలిగితే వంద శాతము పది మార్కుల కంటే ఎక్కువ మార్కులు సాధించగలుగుతారు. సో ఇక్కడ మనకు టైం వేస్ట్, రెండు నెలలు టైం వేస్ట్ అయిపోతుంది. ఈ రెండు నెలలు టైం వేస్ట్ చేసుకునే దానికంటే మీరు డిఎస్సిలో మీరు దృష్టి పెడితే అప్పుడు మీకు అరవై ఎనిమిది మార్కులున్నా డెబ్బై మార్కులున్నా చాలామంది ఉద్యోగం సాధించే అవకాశం అయితే ఉంటుంది. కొంతమందికి వంద హండ్రెడ్ ప్లస్, నేను చెప్తున్నా కదా, హండ్రెడ్ ప్లస్ ఉన్న వాళ్ళు అసలు టెట్టుకు చదవాల్సిన అవసరమే లేదు. తొంభై దాటితే చాలు, మీరు టెట్టుకు చదవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ డిఎస్సికే ప్రిపేర్ కావచ్చు. ఇంకొంతమంది డౌట్, సార్ నాకు ఎనభై ఉన్నాయంటే మీరు జస్ట్ అటెండ్ చేయండి, ఎన్ని మార్కులన్నా రాని, కానీ టెట్టుకు చదవకండి, మీరు డిఎస్సికి ప్రిపేర్ అవుతారు కదా, అదే నాలెడ్జ్తో బేసిక్ నాలెడ్జ్ ఎట్లాగో ఉంటుంది, ఇంతకుముందే క్వాలిఫై అయిపోయారు. సో అప్పుడు మీరు ఏం చేయాలా, డిఎస్సికి ప్రిపేర్ కావాలా, కానీ టెట్ రాయాలి, జస్ట్ అటెండ్ కావాలా. ఒకవేళ అదృష్టం మంచిగా ఉండి పేపర్ యావరేజ్గా ఈజీగా వచ్చిందనుకో కొంచెం మార్క్స్ ఇంప్రూవ్ అవుతాయి. ఒకవేళ టఫ్ వచ్చిందనుకో మీరు రెండు నెలలు కష్టపడి టెట్ చదువుతారు, పేపర్ టఫ్ వచ్చిందనుకో అప్పుడు రేపు పొద్దున మీకు ఆ ఎనభై మూడు మార్కులు అంతకంటే తక్కువ మార్కులు వచ్చినా మీకు టైం వేస్ట్. ఇక్కడ ఒక ఎనభై ఐదు మార్కులు వచ్చినా time waste, zero point zero two zero point zero three ఇట్లా మార్కులు పెరిగితే మీకు లాభం ఏంటి? అదేదో ఫోకస్ అని ఇంత టైం అనేది అంటే ఒక రోజుకు యావరేజ్గా పది పన్నెండు గంటల టైం కేటాయించిన అరవై డెబ్బై రోజుల సమయం వృధా అయిపోతుంది. అట్లాంటి పరిస్థితి ఎట్టి పరిస్థితుల్లో రాకుండా మీరు చూసుకోవాలి, నేను చెప్పేది అది. సో కాబట్టి మిత్రులారా, ఎవరైతే ఇప్పుడు ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్లు ఉన్నారు కొంతమంది ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్, వాళ్ళు ఏం చేస్తారంటే అరవై మార్కులకు పాస్ మార్కులు ఉంటుంది, అరవై ఐదు అరవై నాలుగు అరవై మూడు ఉంటుంది. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే మరీ బార్డర్లు తక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళకు టైం ఉంది కాబట్టి డిఎస్సి చదువుకోవడానికి కూడా కొంత టైం అనేది ఉంది కాబట్టి సో వాళ్ళు తప్పనిసరి పరిస్థితిలో టెట్ రాయాల్సిందే. టెట్ క్వాలిఫై కాని వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ టెట్ రాస్తారు, అందులో డౌటే లేదు. క్వాలిఫై అయిన తర్వాత కూడా స్కో కొంచెం టెట్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టి అలాంటి వాళ్ళు డెబ్బై లోపల ఉన్న వాళ్ళు అరవై ఐదు అరవై మూడు అరవై ఆరు ఇట్లాంటి మార్కులు ఉన్న వాళ్ళు కొంచెం టెట్టు కూడా చదవాలి. ఎందుకంటే మరీ తక్కువ ఉంటాయి కదా, తొంభైకి అరవై కంటే దగ్గర దగ్గర ముప్పై మార్కులు, సో ఏడున్నర మార్కులు, పదిహేను మార్కులకు రెండు అంటే దగ్గర దగ్గర ముప్పై మార్కులకు నాలుగు మార్కులు డిఫరెన్స్ ఉంది. సో కొంతమంది ఏమంటున్నారంటే సరే సార్ నేను ఓవరాల్గా నాకు నేను టెట్టే మొత్తం మీద చదవను, డిఎస్సికి చదువుకుంటా, నాకు సరిపోతుంది, ఒక పది మార్కులు సంపాదించుకోగలుగుతారు అట్లా ఇంట్లో నాలుగు మార్కుల కంటే. అందుకనే మీరు ninety nine percent TET qualify అయితే టెట్ను అవాయిడ్ చేయండి ఫస్ట్. మీరు డిఎస్సి మీద ఫోకస్ పెట్టండి, వంద శాతం సక్సెస్ అవుతారు, నాది గ్యారంటీ. అంతేగాని మీకు ఎనభై మార్కులున్నా, డెబ్బై ఎనిమిది మార్కులున్నా, ఎనభై ఎనిమిది మార్కులున్నా, తొంభై మార్కులున్నా, తొంభై ఆరు మార్కులున్నా, తొంభై మూడు మార్కులున్నా మీరు టెట్టు రాస్తే మాత్రం టైం వేస్ట్. రేపు పొద్దున ఒకటో రెండో మార్కులు పెరిగినా మీకు పెద్ద నష్ట వచ్చే లాభం ఏం లేదాడా, కానీ మీకు విలువైన సమయం వేస్ట్ అయిపోతుంది. ఎందుకంటే మనకు ఒక అలవాటు ఉంది కదా, నోటిఫికేషన్ రానప్పుడు చదవరు కొంతమంది, చదవం, నోటిఫికేషన్ రాగానే అప్పటికప్పుడు వెళ్ళాడతాం, ఊరుకుడే ఉంటుంది మొత్తం. కాబట్టి అలాంటి పరిస్థితి తెచ్చుకోకండి. మిత్రులందరికీ నేను చెప్పేది ఒకటే, సో మీరు టెట్ మీద కంటే డిఎస్సి మీద ఫోకస్ పెట్టండి, హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ అవుతారు. ఎందుకంటే ఇరవై మార్కులు ఎక్స్ట్రా తెచ్చుకున్నాం అనుకో, మనం మన నంబర్ ఎక్కడో ఉంటుంది. కాబట్టి తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు కూడా, బార్డర్లో పాస్ అయిన వాళ్ళు కూడా మీరు వంద శాతం ఉద్యోగాలు సాధించగలుగుతారు. కాబట్టి మిమ్మల్ని మీరు నమ్ముకోండి, కష్టాన్ని నమ్ముకోండి, కష్టాన్ని ఇష్టంగా ప్రిపేర్ కండి. ఈ టైంలో టైం వేస్ట్ చేయకండి, టెట్ జోలికి వెళ్ళకండి. టెట్టుకు మరీ అరవై రెండు అరవై మూడు నుళ్ళు రాయండి, క్వాలిఫై కాని వాళ్ళు ఎట్లా రాస్తారు, కానీ తక్కువ బార్డర్లో ఉన్న వాళ్ళు కొంత టైం కేటాయించి ఒక నాలుగు గంటలు ఆరు గంటలు చదువుకోండి, తప్పులేదు. కానీ మొత్తమే టెట్కు ప్రిపేర్ అవుతూ డిఎస్సికి అవాయిడ్ చేస్తే రేపు పొద్దున డిఎస్సికి టైం లేకపోతే పరిస్థితి ఘోరంగా ఉంటుంది. కాబట్టి విలువైన సమయాన్ని వేస్ట్ చేసుకోకండి, నేను చెప్పేది ఒకటే. సో రెగ్యులర్గా చదువుకోండి, చదువుకున్న దాన్ని ప్రాక్టీస్ చేసుకోండి. జనరల్ నాలెడ్జ్ కోసం మాత్రం జనరల్ నాలెడ్జ్ బుక్ ఆర్డర్ పెట్టుకోండి, మన తరపున మన ఛానల్ తరపున మేము అందిస్తున్నాము. సో మీరు దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ కోసం కామెంట్ బాక్స్లో నెంబర్ ఉంది, ఫోన్ చేయండి, వాట్సాప్ ద్వారా సంప్రదించండి. తెలుగు సాహిత్య ప్రశ్నావళి కూడా పేపర్ వన్ వాళ్ళు కానీ పేపర్ టూ వాళ్ళు కానీ థర్టీ మార్క్స్ ఉంటాయి. సో ఇందులో ఉన్న ప్రతి ఒక్కటి కవర్ అయిపోతుంది. ఇంకా ఎక్స్ట్రా మ్యాటర్ కూడా ఉంది. సో అవసరం ఉన్న మేరకే చదువుకోండి. సో పేపర్ టూ ఇంకా స్పెషల్ తెలుగు వాళ్ళు, డిఎస్సి వాళ్ళైతే స్కూల్ అసిస్టెంట్ కానీ లాంగ్వేజ్ పండిట్ వాళ్ళైతే ఇక ఖచ్చితంగా ఈ పుస్తకం తీసుకోవాల్సింది. సో ఎందుకంటే ఇందులో ఉన్నటువంటి క్వాలిటీ కానీ ఒక టాపిక్ మీద నాలుగైదు సార్లు ప్రశ్నాపత్రాలు రూపొందించిన, సో ఒక్కసారి ఈ బుక్ తీసుకున్న వాళ్ళ ఒపీనియన్ తీసుకున్న తర్వాత అయినా సరే మరి ఈ బుక్ తీసుకోండి. సో ఇది మరి ఇవాళ వీడియో. నేను చెప్పిన వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.